హాయ్ ఆల్, నా గెటప్ ఎలా ఉంది అని అయితే మనం కామెంట్ చేయకండి. ఎందుకంటే నేను తిరుపతి వెళ్ళాను కదా, అక్కడ నేను గుండు చేయించుకున్నాను, అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ అక్కడ నేను ఏం కొన్నాను అనేది మీకు నేను షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకున్నాను. ఫైబర్ ఇది, ప్లాస్టిక్ కాదు, అలాగని ఇంకేం కాదు, ఫైబర్ ఇది. అండ్ ఇక్కడ కూడా ఇలా ఫుల్గా క్లోజ్ చేసేసి ఉంది, ఓపెన్లో ఉండకూడదు కదా, ఇది ఇక్కడైతే మొత్తం క్లోజ్ చేసి ఉందన్నమాట. ఫైబర్ రెడ్ కలర్గా అక్కడక్కడ ఈ చైన్స్కి కోటింగ్ కానీ క్యాప్కి కానీ కలర్స్ వేసి ఉన్నాయి. అవి ఇంకా ఎక్కువ two hundred two hundred two fifty వరకు కాస్ట్ ఉంది. ఇదైతే నాకు ఎందుకో కొంచెం న్యాచురల్గా అనిపించింది, అందుకని ఇది తీసుకున్నాను. ఇదైతే నాకు హండ్రెడ్ రూపీస్ పడింది కాస్ట్. ఇది తీసుకున్నాను. శంకు చక్రాలతో గోవిందనామాలతో కలిసి ఉన్న ప్రమిద. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. నేను వేరే చోట కూడా చూశాను, బట్ చాలా కాస్ట్ అనిపించింది. ఇది నేను ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు, ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఎక్కడ అంటే గోవిందరాజస్వామి టెంపుల్కి, నేను ఇంతకుముందు ఒక షార్ట్లో కూడా చెప్పాను, గోవిందరాజస్వామి టెంపుల్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఒక స్ట్రీట్ ఉంటుంది, ఆ స్ట్రీట్లో కొంచెం తక్కువ కాస్ట్కి వస్తాయని చెప్పాను కదా, అక్కడ తీసుకున్నాను. ఇది థర్టీన్ హండ్రెడ్ వరకు అయితే చెప్పారనమాట. ఇది చాలా చిన్న ప్రమిద తీసుకున్నాను, ఎప్పుడైనా కొంచెం స్పెషల్ అకేషన్స్కి వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. లక్ష్మీదేవిది తీసుకున్నాను, బ్రాస్, కమలం మీద కూర్చొని తామర పువ్వు మీద కూర్చొని ఉన్న లక్ష్మీదేవి, కూర్చొని ఉన్న లక్ష్మీదేవిది తీసుకుంటే మంచిదన్నారు, అందుకని ఇది తీసుకున్నాను నేను. ఇది బ్రాసే అన్నారు, కానీ పంచలోహాలు ఏం కాదు, ఇది బ్రాస్. టూ ఫిఫ్టీ అంతే చెప్ నాకు పడటం కూడా టూ ఫిఫ్టీ పడింది. నేను ఇది ఇది అన్నాను కదా, ఇది బ్రాస్ అన్నాను కదా, బ్రాస్ కాదు, ఇది పంచలోహాలు. ఇది నెక్స్ట్ నేను ఈ ఏనుగులు రెండు ఇలా తీసుకున్నాను. వీటిపైన సింపుల్గా డిజైన్ కూడా ఉందన్నమాట, చూడండి డిజైన్ కూడా ఉంది, చాలా బాగుంది, నాకైతే నచ్చినాయి. ఇవి చెప్పాను ఏనుగులు మొత్తం నాకు ఇవి పదమూడు వందలకి ఇచ్చేశారు. అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా అన్నారు. రిమైనింగ్ ఎయిట్ హండ్రెడ్ నాకు ఈ వీటి కోసం అయినాయి, లక్ష్మీదేవిది ప్లస్ ఈ ఏనుగులు. లక్ష్మీదేవిది టూ ఫిఫ్టీ అని చెప్పారు, రిమైనింగ్ అమౌంట్ దీనికోసం అనమాట. ఇవైతే ఏనుగులు, ఇవి కూడా పంచలోహాలతో చేసినవే. ఇవైతే అసలు థర్టీన్ హండ్రెడ్ చెప్పారు, టూని థర్టీన్ హండ్రెడ్ చెప్పారు. మేము బార్గెన్ చేసి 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 మొత్తం కలిపి థర్టీన్ హండ్రెడ్కి తీసుకున్నాను. వచ్చేటప్పటికి ఇది ఈ ఫోటో ఫ్రేమ్ మా పాపది. మా పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు కృష్ణుడి దాంట్లో మేము పెట్టించాము, ఇది కృష్ణుడి ఫోటోలాగా తీపిచ్చాము. అది మేము తిరుమలలో తీపిచ్చాము. అది నిజంగా చాలా బాగుంది, దానిపైన గ్లాస్ కూడా వేసి ఇచ్చారు. ఇప్పుడు వెళ్ళినప్పుడు మా పాప బాబు ఇద్దరికి తీసుకోవాలనుకున్నాము. పాపది కూడా తీసు బాబుది కూడా తీసుకున్నాం, కానీ బాబుది మా చిన్నమ్మ తీసేసుకున్నారు, మా నా దగ్గర పెట్టుకుంటాను అని చెప్పి. అండ్ ఇది పాపది రా కృష్ణ రాధా గోపికమ్మ లాగా పెట్టామన్నమాట.
కొంచెం చూడడానికి ఏజ్ పెద్దదిలా అనిపిస్తుంది, బట్ మాకైతే చాలా బాగా నచ్చేసింది. మేము ఇది పా వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర తీసుకున్నాము. అక్కడ వన్ ఫిఫ్టీ కాస్ట్ చెప్పారు. నాకైతే అక్కడ కొంచెం ఎక్కువ అనిపించింది. ఇది ఫోటో ఫ్రేమ్ విషయం మాత్రం ఎక్కువ అనిపించింది, ఎందుకంటే ఇంక అక్కడ తప్ప ఇంకెక్కడ లేదు, అందుకని ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. చేసి ఇచ్చేసారు. కనుక ఇది కూడా క్వాలిటీ లేదు. మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్తే మాత్రం కంపల్సరీ ధ్వజస్తంభం దగ్గర కొంతమంది ఉంటారు, వాళ్ళ దగ్గర తీయించుకోండి. అక్కడైతే మనకి కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను మెయిన్గా తీసుకున్న అయితే ఐటమ్స్ అయితే ఇవే అనమాట. నెక్స్ట్ అమ్మవారి పీ పాదాలు వచ్చి మధ్యలో స్వస్తిక్ సింబల్ వచ్చి కొంచెం డిజైన్ వచ్చింది. ఇది కూడా అంతే, అమ్మవారి పీఠం పెట్టుకున్నప్పుడు ఇది ఇది ఎదురు వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది చిన్న పాదాలు ఉన్నాయి కదా, ఇవేంటంటే గడపలోకి అమ్మవారు వస్తూ ఉన్నారు అని అన్నట్లుగా ఇప్పుడు మనం కృష్ణాష్టమికి కృష్ణుడి పాదాలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అలాగే అమ్మవారి పాదాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది నాకు వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ట్వంటీ రూపీస్ పడింది. అండ్ ఇదైతే మా అక్క నా కోసం ఇంతకుముందు ఎప్పుడో తీసుకొని ఉంచు ఉంచిందంట, అందుకని చెప్పి తీసుకొచ్చాను ఇది. లేదంటే నేను ఇది ఒక్కటే పర్చేస్ చేశాను, ఇదే కావాలనుకున్నాను, ఇది ఒకటే పర్చేస్ చేసుకున్నాను నేను. అండ్ ఇదైతే మా అక్క నాకు గిఫ్ట్ చేసింది. అక్కడ నేను తీసుకున్న దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అయితే ఇవే అనమాట. అండ్ మీకు ఎలా ఉన్నాయి, నచ్చిందా లేదా, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంతకు మించి ఇంకా తక్కువ కాస్ట్లో ఇంకెక్కడైనా దొరుకుతాయి అంటే నాకు let me no, తెలుసుకుంటాను నేను కూడా ఇంకెక్కడైనా సరే దొరుకుతాయి ఏమో. And thank you. And please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.